Hi అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. ఇది 13 ఎకరాల సైట్ అండి. ఇందులో 6 ఎకరాల జామ తోట ఉందండి. జామ చెట్లు ఇందులో 1000 జామ చెట్లు ఉంటాయి. కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి. కొబ్బరి చెట్లు మనకు 60 కొబ్బరి చెట్లు ఉంటాయి. మామిడి చెట్లు 15 చెట్లు ఉంటాయి. ఈ రైట్ సైడ్ అంతా ప్లెయిన్ ల్యాండ్, అంటే నార్మల్గా ఉంటుంది పత్తేసి. ఈ లెఫ్ట్ సైడ్ మొత్తం తోట ఉంటుంది మనకు, జామ తోట. ఇది ఇందులో 3 బోర్లు ఉన్నాయండి. డ్రిప్పింగ్ సిస్టమ్, చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉంది. Clear title. ఇది మిక్స్డ్ సాయిల్. ఇది మండల్ టౌన్లోనే ఉందండి. మండల్ టౌన్ నుంచి మనకు 600 మీటర్లు వస్తుంది. జనగాం జిల్లా నుంచి 16 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి మనకి ఇది 85 కిలోమీటర్లు వస్తుంది. జనగాం మనకు సిద్దిపేట జిల్లా నుంచి 45 కిలోమీటర్లు వస్తుంది ల్యాండ్ వరకు. ఒకే లెవెల్ ఉంటుంది ల్యాండ్ మనకి. దీనికి 2 దారులు ఉంటాయండి. మీకు రైతుల నుంచి భూమిలు కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేయండి. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మామిడి చెట్లు అని చెప్పాం కదా, ఇవి మామిడి చెట్లు. మనకి ఇది దారి, మళ్ళీ సెకండ్ దారి.
మనం వేరే దారి అని చెప్పినాం కదా, ఇదే దారి, ఆ దారి, ఈ సెకండ్ దారి ఇది.
అక్కడ ఒక దారి చూపెట్టాం కదా, ఆ దారి మళ్ళీ ఈ దారి అన్నట్టు.
ఇది దారి.
ఇది దారి, సెకండ్ దారి. Thank you for watching my channel. Thank you.